దేవాలయాల్లో స్త్రీలు పూజారులుగా ఎందుకు ఉండరాదు? భగవంతుని రూపమైన విగ్రహానికి మంత్రయంత్రాలతో ప్రతిష్ఠ జరిగాక అవి అనంతమైన శక్తిని పొందుతాయి. సాక్షాత్ దేవతా దేవుడు అంశ విగ్రహంలోకి వస్తుంది. నిత్య ధూప దీప నైవేద్యాలుంటాయి. శుచి, ఆచారము, శుభ్రతలు అత్యవసరం. స్త్రీలలో ప్రకృతి సహజంగా దూరంగా ఉండాల్సిన రోజులుంటాయి. ఏ సమయంలో అలా జరుగుతుందో వారికే తెలీదు. అలాంటప్పుడు ఆ సమయాల్లో పూజాధికారులు నిర్వహించడం జరిగితే భగవద్ దోషమవుతుంది. మళ్ళీ అనేక శుద్ధిక్రియలు చేయాలి. అందుకే ఆ సమయాల్లో స్త్రీలు దైవ దర్శనము, పూజాధికారాలు చేయరు. దానివల్ల దేవాలయాల్లో స్త్రీలు పూజారులుగా ఉండరు. గుడిలో సైతం శుభ్రపరిచేందుకు స్త్రీలను నియమించరు. రామనామ మహిమ. విభీషణుడు ఓ కార్యం కొరకై శ్రీరామునికి ఓ సందేశం పంపదలిచి సేవకునితో చెప్పి వెళ్ళి రమ్మన్నాడు. ఆ సేవకుడు తాను లంకను దాటి సముద్రాన్ని మీదుగా అయోధ్యను చేరగలిగే శక్తి తన వద్ద లేదని చెప్పాడు. దానికి విభీషణుడు ఓ పత్రం ఇచ్చి ఇదే సముద్రాన్ని ఇదే సముద్రాన్ని దాటేస్తుందని, మళ్ళీ నా కడకు వచ్చే వరకు విప్పి చూడరాదని చెప్పాడు. ఆపై సేవకుడు ఆగ మేఘాల మీద ఆకాశగమనం చేశాడు. ఆ సేవకుడు సముద్రాన్ని దాటుతూ ఆ పత్రంలో అంత శక్తి ఏముందా అని చూశాడట. శ్రీరామ అని రాసుందట. ఓసి ఇంతేనా అనుకున్నాడో లేదో టప్పున సముద్రంలో పడిపోయాడట. రామనామాన్ని ఎంత నమ్మితే అంత శక్తి వస్తుంది. అంతేకాదు, నమ్మకమే మనిషికి బలమైన శక్తి. నమ్మి మోసపోయిన వాడు లేడని ఇందుకే. అట్ల తద్దినాడు అట్లెందుకు పోస్తారు? ఆశ్వయుజ బహుళ తదియనాడు వచ్చే అట్లతద్ది స్త్రీలకు ఓ ముఖ్య పండగ. ఈ పండగ నాడు అట్లు పోస్తారు. అలా పోసేటప్పుడు అట్లకు ఎన్ని చిల్లులు పడతాయో అన్ని వేల సంవత్సరాలు తమకి ఐదోతనాన్ని ప్రసాదించమని గౌరీదేవిని వేడుకోవటమే అట్లతద్ది. పెళ్లి కాని వారు ఈ అట్లతద్ది జరుపుకోవటం ఈ వల్ల సుందరమైన భర్త, చక్కటి పిల్లలు కలుగుతారు. గోరింటాకు రుబ్బుకొని పెట్టుకుంటేనే ఈ పండగ అసలు కళ.